కొలనుపాకలోని మేరియా ప్రార్థనా మందిరంలో ఘనంగా నిర్వహించిన ఈస్టర్ వేడుకల్లో పాల్గొన్నారు ఎమ్మెల్యే మరియు ఎంపీ. లోక రక్షకుడైన యేసుక్రీస్తు పునరుత్థానం పొందిన పవిత్ర ఈస్టర్ దినోత్సవం సందర్భంగా ఆలేరు మండలం కొలనుపాకలోని మేరియా ప్రార్థనా మందిరంలో ఆలేరు ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య క్రైస్తవ సోదర సోదరీమణులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ శిలువపై మరణించిన యేసు పునరుత్థానం పొందిన ఈస్టర్ దినోత్సవం క్రైస్తవుల మత విశ్వాసంలో ఒక పవిత్ర పుణ్యదినంగా మారింది. నూతన ఆశయాలతో జీవితాన్ని కొనసాగించాలని ఈ సందర్భంగా పేర్కొన్నారు. అనంతరం విద్యావేత్త, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గాదె సోమిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఎంపీ, ఎమ్మెల్యే చేతుల మీదుగా కేకును కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలేరు వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ మోతే మైసయ్య, నరసయ్య, తిరుపతి, ఎల్లయ్య, ఉప్పలయ్య, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
తండ్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, మా తండ్రి, మరి ఎంపీ గారిని బట్టి కూడా మీకు వందనాలు. ప్రియులు మన తండ్రి, మీ యొక్క స్థలానికి రావడం మా తండ్రి మాకు ఎంతో మేలుకరం మా తండ్రి. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసు ప్రభు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.